ఛానల్కి స్వాగతం. నేను రాజ్యలక్ష్మి. ఈరోజు మనం మైక్రో గ్రీన్స్ ఎలా పెంచాలి, ఏంటి అసలు అవి ఏంటనేది తెలుసుకుందాం అన్నమాట. మైక్రో గ్రీన్స్ అంటే చిన్న మొక్కలండి. మనము విత్తనాలు మొలకెత్తిన తర్వాత ఒక 15 డేస్ లోపల ఉండేటువంటి మొక్కల్ని, పెరిగిన మొక్కల్ని మనం మైక్రో గ్రీన్స్ అంటాం. వీటిలో ఏంటంటే చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. వీటిలో మినరల్స్, తర్వాత ABC, EK vitamins ఉన్నాయి, ఒక డి తప్ప. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి, యాంటీ క్యాన్సర్, డయాబెటిక్ కూడా నిరోధిస్తాయి అన్నమాట. సో వీటిని WHO world super ఫుడ్గా వర్ణించింది అనమాట. ఈ యుఎస్లో అయితే ఇవి బాగా, ఫారిన్ కంట్రీస్లో బాగా వాడుతున్నారండి. ఇప్పుడు మన కంట్రీలో కూడా మంచి రెస్టారెంట్స్లో కూడా వాడుతున్నారు. మనం డైలీ వీటిని మట్టి తర్వాత లేకపోయినా నీళ్ళలో అయినా పెంచుకోవచ్చు, 3 విధానాల్లో పెంచుకోవచ్చు అండి. ఇప్పుడు నేను పెంచినవి మీకు చూపిస్తాను అనమాట. ఇవి చూడండి, ఇవి చిక్ పీస్ అంటామంటే కాబూలీ శనగలండి. చూడండి శనగలు. ఇవి ఒకరోజు నీళ్ళలో నానబెట్టి తర్వాత ఒక 2 డేస్ గుడ్డలో మూట కట్టాను, ఒక క్లాత్లో మూట కట్టి మొలకలు వచ్చిన తర్వాత ఇలా ఈ మొలకెత్తిన తర్వాత ఇలాంటి రంధ్రాలు అంటే కన్నాలు ఉన్నటువంటి బుట్టలో పెట్టేసి ఇలా విత్తనాలు పరచాలండి. తర్వాత దీని కింద ఇది ఎంత సైజు ఉందో ఆ కంటైనరు కింద ఒకటి తీసుకోవాలి, పట్టేటువంటి కంటైనర్ అనమాట. ఈ సైజు కంటే పెద్దదైంది అనుకోండి ఇది లోపల దిగిపోతుంది, చిన్నదైందని పట్టదు. కరెక్ట్గా ఇట్లా ఫిట్ అవ్వాలన్నమాట. అలాంటి చూసుకుని ఈ శనగలకి వేళ్ళు బాగా పొడవుగా వస్తాయి కదా, అందుకే నీళ్ళు కూడా లోతు ఎక్కువ ఉండేటువంటి పాత్ర తీసుకోవాలి. సో ఆ నీళ్ళు ఏంటంటే పోసినప్పుడు జస్ట్ ఇంతవరకే, ఈ శనగలు టచ్ అయ్యే వరకే పోయాలన్నమాట. లోపల పాత్ర చూసుకుని కరెక్ట్గా పోయాలి. ఇప్పుడు పెరిగాయి కాబట్టి మీకు తెలియట్లేదు. నీళ్లు మునిగినాయి అనుకోండి ఇవి విత్తనాలు కుళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత ఇవి పెట్టిన తర్వాత ఎండలో ముందు సెమీ షేడ్లో పెట్టండి, తర్వాత మామూలు ఎండలో కూడా పెట్టొచ్చండి. ఇవి 20 డేస్ అయిందండి, బాగా పెరిగాయి. నేను ఇవి పూలు పూస్తాయేమో అని చెప్పి ఆగాను అనమాట. లాస్ట్ టైం ఏమో కొంతవరకే కోసాను, కొంత పెరగంగానే. పెసలండి ఇవి, మూంగ్ దాల్ అంటాం కదా, పెసలు కూడా అంతే. మొలకెత్తిన తర్వాత ఒకరోజు నీళ్ళలో నానబెట్టాను, తర్వాత 2 రోజులేమో గుడ్లో మూట కట్టి మొలకెత్తిన తర్వాత ఇలా దీని కింద సరిపడే ఒక పాత్ర, ఇది లోతు ఎక్కువ లేదండి, లోతు ఎక్కువ ఉండాలి. ఆ ఎక్కువ ఉంటే వేళ్ళు బాగా పెరుగుతాయి. ఇప్పుడు చూడండి వేళ్ళు పెరగలేదు, చాలా తక్కువ ఉన్నాయి చూడండి. అయితే ఈ పాత్రకు నేను రంధ్రాలు నేనే చేశానండి. స్టవ్ మీద మనకి ఒక దబ్బనం కానీ ఏదన్నా ఇనప అటుటి ఈ రంధ్రాలు పెద్దగా ఉంటే బాగా వేళ్ళు బాగా వెళ్తాయి. సో ఇవి లైట్గా తక్కువ వచ్చినాయి అన్నమాట.
ఇవి మెంతులండి, Fenugreek అంటాం కదా. ఈ మెంతులు కరెక్ట్గా థర్డ్ డేలో మొలుస్తాయండి. ఇవి మట్టిలో వేసాను నేను. చాలా ఒత్తుగా వేసుకుంటే పడిపోకుండా ఉంటాయి, మనకి ఎక్కువ ఈల్డ్ కూడా వస్తుంది అనమాట. ఇది 10 డేస్ అయింది, కోసుకోవచ్చు అనమాట. మనం 1 వీక్ నుంచే మనకు వచ్చేస్తుంది. అయితే కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఆకుకూరలు కానీ మైక్రో గ్రీన్స్ కానీ ఏదైనా సరే మెంతులతో స్టార్ట్ చేస్తే మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, తొందర పెరగడం అది మనకి ఎంకరేజ్మెంట్ కనిపిస్తుంది అనమాట. సో మెంతులతో స్టార్ట్ చేయండి మొదలు మెలుట్టేవాళ్ళు. తర్వాత ఇవేమో వాము అండి, మనం బజ్జీల్లో వేసుకుంటాం కదా వాము, అదనమాట. ఇవి ఒక 10 డేస్ అయింది, ఇది చాలా స్లోగా పెరుగుతుందండి. తర్వాత ఇవేమో సోంపు అండి. చూడండి విత్తనాలు కనిపిస్తున్నాయి. సోంపు మనము భోజనం అయిన తర్వాత కిళ్ళీల్లో ఫంక్షన్ అయినప్పుడు సోంపు తింటాం కదా, ఆ సోంపు అనమాట. ఇవి కూడా ఆకులు చూసారు ఎలా ఉన్నాయి, కొంచెం కొత్తిమీర సన్నగా ఉన్న ఆకుల్లాగా ఉన్నాయి, మారాకులు వచ్చాయి. ఇవి ఒక 12 డేస్ అయిందండి వేసివి. తర్వాత ఇవి ధనియాలండి, ఇవి 10 డేస్ అయింది. ఈ 1 వీక్ మొలుస్తాయి, అందుకే లేట్గా మొలుస్తున్నాయి, ఇంకా కొన్ని మొలవాలన్నమాట. తర్వాత ఇవి ఆవాలు. ఆవాలు తెలుసు కండి, Mustard సీడ్ అంటాము, మనము తాలింపులో వేస్తాము. అయితే వీటిని హైడ్రోపోనిక్స్లో చిన్నది సోప్ బాక్స్ ఉంటే పెంచాను అనమాట, జస్ట్ ఎక్స్పెరిమెంట్ ఎట్లా పెరుగుతాయని. ఇవి కూడా అంతే, నీళ్లు జస్ట్ టచ్ అయ్యే వరకు పోవాలి. కింద కంటైనర్ దీనిలో కరెక్ట్గా ఫిట్ అవ్వాలండి. దీనికి ఎక్కువ లోతు ఏం అక్కర్లేదు, వేళ్ళు అంత ఎక్కువ ఏం వెళ్ళవు కాబట్టి. గ్రీన్స్ పెంచుకుని చక్కగా ఇవి రోజు మనము సలాడ్లో కానీ పరోటాలో కానీ దేనిలోనా వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఇవి మరీ ఎక్కువ తినకూడదండి, ఒక 30 గ్రామ్స్ వరకు మ్యాక్సిమం తినవచ్చు రోజుకి. వీటిని మనము కట్ చేసిన తర్వాత కడిగేసి జస్ట్ లాస్ట్లో తాలింపులో వాటిలో వేసుకుంటే మంచిదండి. మరీ ఎక్కువ కుక్ చేసినా కూడా మంచిది కాదు. చాలా మంచివండి ఇవి. ఇవాళే స్టార్ట్ చేయండి మీరు కూడా పెంచడం. మీరు గనక ఇవి ఎలా పెంచాలని ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా ఎక్కువ పెంచి మీకు చూపిస్తాను అనమాట. పెంచుకోవచ్చు మనము, అవి కూడా చూపిస్తాను. ఫర్ వాచింగ్ అండి, thanks for watching. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నేను మీకు కూడా మోటివేషన్గా నేను చాలా వీడియోలు చేయగలుగుతాను. Thanks అండి. రాజలక్ష్మి.